క్షేత్రం బాసర సరస్వతి ఆలయం భక్త జనసంద్రంగా మారింది. వసంత పంచమి సందర్భంగా చిన్నారులకు అక్షరాభ్యాసం నిర్వహించడానికి భారీగా భక్తులు తరలిరావడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోతున్నాయి. చిన్నారులకు అక్కడ అక్షరాభ్యాసం చేస్తే ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని నమ్మకంతో వస్తున్నామన్నారు భక్తులు. ఆలయ అధికారులు సదుపాయాలు సరిగా చేయకపోవడంతో ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. బాసర ఆలయంలో భక్తుల నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పురస్కరించని బాసర క్షేత్రం భక్తులతోటైతే కిటకిటలాడుతుంది. ఇటు 3 రోజుల వసంత పంచమి వేడుకలు అయితే బాసర ఆలయ అధికారులు అయితే నిర్వహిస్తున్నారు. దాదాపుగా నిన్న అమ్మవారిని 1,00,000 మంది దర్శనం చేసుకోగా ఈరోజు ఉదయం నుంచి కూడా భారీగా ఇటు భక్తులు అయితే తమ చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేయించడానికి అయితే అధిక సంఖ్యలో వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. చూడొచ్చు, పూర్తిగా బాసర ఆలయ పరిసర ప్రాంతాలు అయితే భక్తులతోటి నిండిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఉదయం 3 గంటల నుంచి కూడా ఇటు అక్షర స్వీకార మహోత్సవాలు నిర్వహించు అమ్మవారి దర్శనానికి అయితే భక్తులు వస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే భక్తులకు సరిపడా పూర్తి స్థాయిలో క్యూ లైన్లో ఏర్పాట్లు లేకపోవడంతో అయితే భక్తులు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడుగుదాము. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉన్నాయి ఇటు క్యూ లైన్లో ఏర్పాటు ఎట్లా ఉన్నాయి, ఎలా ఉంది?
ఇబ్బంది లేదు, బాగానే ఉంది. 5 గంటల నుంచి క్యూ లైన్లో ఉన్నాం. 5 గంటలు బాగుంది, మంచిగా అక్షరాభ్యాసం దేవుని దర్శనం వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎన్టీఆర్ జిల్లా నందిగామ. మా మనవడికి అక్షరాభ్యాసం చేపించాం. మేము ఇప్పుడు మొదటిసారిగా వచ్చాం బాబుకి, మా బాబు మనవడు.
మనతో పాటు మరికొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, క్యూ లైన్లో ఏర్పాటు ఎట్లా ఉన్నాయి మీకు?
నందిగామ నుంచి వచ్చామండి మేము, కృష్ణా డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. క్యూ లైన్ జనం అయితే భారీగా వచ్చారు. కొంచెం పోలీసు బాగా కంట్రోలింగ్ లేదు, మధ్య మధ్యలో ఇబ్బంది పడినాము చిన్నపిల్లలతోటి. మూడు గంటల నుంచి క్యూ లైన్లో ఉన్నాం అనమాట. 1000 రూపాయలు తీసుకొని కూడా సరిగా ప్రొవైడ్ చేయలేదు, దానివల్ల ఇబ్బంది.
దాదాపు ఎన్ని గంటలు ఉన్నారు మీరు క్యూ లైన్లో, ఎట్లా ఉన్నారు
3 గంటల నుంచి ఇప్పుడు టైం ఎంత అయిందో కూడా మాకు తెలియదు, అప్పటి నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం.
ఇప్పుడు చిన్నపిల్లలకి పాలు ఇవ్వడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేస్తారా?
పాలు అవి అన్నీ బాగానే ఉన్నాయి కానీ 1000 రూపీస్కి వచ్చింది కూడా ఫుల్ రష్ ఉంది. సో కొంచెం మామూలుగా ఓన్లీ పేరెంట్స్ వరకు ఒక లైన్లో పంపించేసి, మామూలుగా వెనక వస్తారు కదా పేరెంట్స్తో పాటు, వాళ్ళని ఇంకో లైన్లో పంపించి వాళ్ళని అక్కడి నుంచి కంబైన్ చేసి ఉంటే సరిపోయేది అనిపించింది.
ఎన్ని గంటలు అవుతుంది మీరు క్యూ లైన్లో? సార్ చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా జరిగింది అక్షర స్వీకారం?
హైదరాబాద్ నుంచి వచ్చామండి. అంత బాగుంది, బాగుంది.
దాదాపు చూడొచ్చు, ఇప్పటికైతే ఉదయం 3 గంటల నుంచి కూడా ఇటు తమ చిన్నారులకైతే అక్షరాభ్యాసాలు చేపిస్తూ ఇటు అమ్మవారి దర్శనానికి అయితే భక్తులు వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సార్ చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది సార్ ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
కపిలేశ్వరం నుంచి వచ్చామండి మేము, కపిలేశ్వరపురం, ఆంధ్రప్రదేశ్. ఆ ఏర్పాట్లు ఒక బాగానే ఉన్నాయి, పర్లేదు. కాకపోతే జనం ఎక్కువ ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాం అంతే. వసంత పంచమి జనం బాగా వచ్చారు, దానివల్ల కొంచెం.
అక్షరాభ్యాస మండపాలలో ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, రిసీవింగ్ ఎట్లా?
కొంచెం క్రౌడ్ వల్లే కొంచెం ఇబ్బంది పడుతున్నాం అంతే. ఏర్పాట్లు పర్లేదు బాగానే ఉన్నాయి, బాగానే చేశారు.
చూడొచ్చు, ఇటు భక్తులు కూడా చెప్తున్నారు కూడా ఒకటే, వసంత పంచమి పురస్కరించుకొని అమ్మవారి జయంతి కావడంతో అయితే బాసర ఆలయానికి అయితే ఇటు భక్తులైతే తమ చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేయించడానికి అధిక సంఖ్యలో రావడంలో అయితే క్యూ లైన్లో మాత్రం పూర్తిగా ఇబ్బందులు పడుతున్నాం. తాము ఉదయం 3 గంటల నుంచి కూడా దాదాపుగా 3 గంటల పాటు క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కూడా స్పందించి క్యూ లైన్లో ఇబ్బందులు లేకుండా చూడాలి. అంతేకాకుండా ఇటు ఆలయానికి వచ్చే భక్తులతో పాటు అక్షర స్వీకార మహోత్సవాలు నిర్వహించున్న వారికి సపరేట్ క్యూ లైన్లు కనుక ఏర్పాటు చేసేది ఉంటే ఇటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఉండేవని చెప్తున్నారు. అయితే ప్రతి ఏడాది కూడా ఇక్కడ ఏదైతే బాసరలో ఇటు వసంత పంచమి కానీ మూల నక్షత్రం సందర్భంలో కూడా ఆ అమ్మవారి దర్శనానికి అక్షర స్వీకారాలకు వస్తున్నటువంటి భక్తులకు ప్రతి ఏడాది కూడా ఇటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు కూడా ఆలయ అధికారులు అయితే తీర్మానం లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లోనైనా ఆలయ అధికారులు భక్తులకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలనేసి వారు కోరుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, I news, Basara నుండి.